నిప్పులలోన కరగిపోయే ఇచ్చోటనే భూములేలుడి రాజంజుల అధికారమూర్తికలు అంతరించే. ఇచ్చోటనే లేత ఇల్లాలి లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే. ఇచ్చోటనే ఎట్టి పేరెన్నికిలంబున్న చిత్రలేకుని సంచిన సంచే. ఇది ఇది పిశాసులతో విటలేక్షనుండు విటాలేక్షనుండు గచ్చగదలించు ఆడు రంగస్థంబిది. ఇది ఇది మరలదూత తీక్షణము దుష్టులయ అవని పాలించు భస్మసింహాసనంబు. ఆ ఆ ఆ ఓ గణరాని ఓ గణరాని గొప్పదనవంతుని నిర్ధపు పాలరాతి ఓరి కడ పారవేయబడే. పేలికిలం పొరలాడు పేలికిలం పొరలాడు భేదము ఏ ఆకట సిచ్చును కుమిలే కుమిలే హార్దిగతించిన ఏ పేదవానిదౌనో కదా. ఆ పేదవానికై ఆ పేదవానికై అగవుడొక్కడు దాచదు కాటిలేలయ.
ముదురు తమస్సులో మునిగిపోయిన కొత్త సమాధి, ముదురు తమస్సులో మునిగిపోయిన కొత్త సమాధి. దాని మీద పైపదల్ మినుంగురు పురుగు పోలిగా మినుకు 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 మనుతున్న దివ్యే, ఆ దివ్యే ఆబుడి పుడిపోయెను, సమసిపోవటలేదు. అది అది దీపమందునా దీపమందునా కాదు కాదు చాలదు, అది హృదయము సుమ్మి. నిల్చిత నిల్చిన గత పుత్రిక ఏ అభాగ్యయో, ఏ అభాగ్యయో. అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. విశ్వంభురా నటనంబు కబలించి గర్భమున వింజస్తంభుగా విల్చి పక్కరిటి బబ్బిలి తోడ నే కనుక ప్రక్కన చేర్చి హాయిగా జో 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 పొట్టి ఊరట కల్పించు అభేద భావమునా ధర్మం బిందు గారాడినన్. ఆ ఆ ఆ ఇట్టి శ్మశానము గనినప్పుడెల్లా ఇలాంటి వైరాగ్యములు కలుగుచుండడ సహజమే. ఇంకా త్వరపడి నా మంచి దగ్గరికి పోయేదా. ఓ పూర్తిగా నిర్ణయింపులేకున్నాను. ఇప్పుడు ఈ స్థితిలో కాష్టము నేను ఇప్పుడు నిక్షేపముగాను ఉపయోగించుకునేదా. ఆహా ఆహా, చక్రవర్తులకు సేవగా జనము పట్టు బంగారు కరదీపికల కంటే నా ఇప్పటి నీచ స్థితికి ఈ కొరవ ఏమి ఉచితమైనది. చతురంభోది పరీతము వలయన దక్ష దక్ష సామీకరయత దండంబు ధరించు ఈ కొరవయే. ఆహా, ఇప్పుడే కాటిలో స్థితిలో కాలుతున్న ఈ కొరవె దాకా మాణిక్య రాజీత నీరాజనం కాంతికల్ బదులు వచ్చ శోచనీయంబుగల్. ఆ. జై.